చెప్పిన అవసరమే లేదు, ఫుల్ హీట్ ఐటమ్ ఉంది. చాలా నుంచి చాలా తక్కువ ప్రైస్లో చూపిస్తున్నా చూడు. డిజైన్స్ ఉన్నాయా చూడు ఫ్రెండ్స్. స్టాక్ మాత్రం బల్క్లో అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా మీకు థౌసండ్ శారీస్ కావాలి, రెడీ ఫర్ సేల్ ఉంది. టూ నైన్టీ నైన్ రూపీస్కి తీసుకోపోవాలి friends, only two ninety nine rupees. Combination అద్రిపోవాలి colour combination చూసినా అంటే ఇలాంటి సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. జస్ట్ మినీ సెట్ ఉన్నాయా చూడు ఫ్రెండ్స్, సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది. కన్ఫర్మ్ మీరు సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి. జాకెట్ టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్ ఉన్నా, సాఫ్ట్ ఉంది ఫ్రెండ్స్. బట్ చాలా మందిది రిక్వైర్మెంట్ ఉన్నా ఎలాంటి శారీ కావాలి పట్టులో సాఫ్ట్ బట్టాది ఉన్నాయి. ఇది అయితే ఆరు పీస్ సెట్ టు సెట్ కొనడానికి ఉంటుంది. Just shocking price three ninety nine రూపీస్కి తీసుకోపో. ఎంత బాగుంది. టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి. హ్యావీ బార్డర్ ఉంది చూడు ఫ్రెండ్స్, కింద మీకు heavy border. Four piece set కూడా అవైలబుల్ ఉంది. మీకు ఫోర్ కావాలంటే ఫోర్ కూడా ఇస్తా, మీరు వీడియో కాల్ చేయండి, ఫోర్ కలర్ చూసుకోవచ్చు. ఇలాంటి టోటల్లీ థ్రెడ్ వర్క్, ఇలాంటి కొంగు, ఆల్ ఓవర్ మీకు చీర design. Limited stock, limited offer item ఉంటుంది చూడు. ఇలాంటి టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి. Hi friends, welcome back to Fatima textile. So Fatima టెక్స్టైల్లో ఈ రోజు మీకు దీపావళి స్పెషల్ ఆఫర్ సేల్ ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కంపల్సరీ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో కొత్త వాళ్ళకైతే అడ్రస్ తెలుసు, పాత వాళ్ళకి చెప్తా. హైదరాబాద్లో Madina market, Madina main signal నుంచి మీరు చార్మినార్ పోయి రూట్కి రాగానే మీకు రైట్ సైడ్లో కమాన్ కనిపిస్తుంది. కమాన్ లోపల వచ్చిన తర్వాత అగర్వాల్ కాలేజ్లో అపోజిట్లో ప్లాటినియం టవర్లో ఫస్ట్ ఫ్లోర్లో షాప్ ఉంటుంది. ప్యూర్ హోల్సేల్ షాప్ ఉన్నా వన్ టూ పీసెస్ కోసం అయితే కాల్ చేయొద్దు. Compulsory five to ten thousand rupees మీకు మినిమం బిల్ ఉంటుంది, కంపల్సరీ చేయాలి. సో ఫస్ట్ ఐటమ్ అయితే ఈ రోజు అయితే మీకు ధమాకా ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. ఇది అయితే నారాయణపేట్ పట్టు ఉన్నా అందరికీ తెలుసు. నారాయణపేట్ మార్కెట్లో ఏం రేట్ ఉన్నా జస్ట్ ఇలాంటి షైనింగ్ చూసుకోండి చీరాది మీకు. దీంట్లో మీకు చాలా బెనిఫిట్ రేట్లో ఇస్తున్నా ఫ్రెండ్స్, చూసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు హ్యావీ కింద మీకు బార్డర్, పట్టు బార్డర్ వచ్చేసి హెవీ నారాయణపేట్ బార్డర్, ఇలాంటి కొంగు, టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి, చాలా సూపర్ హిట్ ఉన్నాయా చూడు. చూడండి ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర, ఇలాంటి మీకు జాకెట్, జాకెట్ చూడండి, ఇలాంటి సపరేట్ జాకెట్ ఉన్నాయా చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ ఉన్నాయా చూడు ఫ్రెండ్స్, చూడండి ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, ఎంత మంచి మంచి కలర్స్ ఉన్నాయా చూడు. ఇలాంటి మీకు సపరేట్ బ్లౌజ్ ఉన్నాయా చూడు ఫ్రెండ్స్, ప్రతి దానిపైన మీకు ఇలాంటి సపరేట్ జాకెట్ ఉన్నాయా చూడు. ఇలాంటి మీకు చీర ఒకసారి డిజైన్ చూసుకోండి చూడండి. ఇలాంటి మీకు ఫైవ్ టు సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. Confirm five to six piece set తీసుకోవాలి. దీంట్లో ఎలాంటివి ఉన్నాయంటే అన్ని మిక్స్ సరుకు ఉంది ఆ చూడు ఫ్రెండ్స్, అన్ని మిక్స్ సరుకు. ఇలాంటి మీకు చూసుకోవచ్చు. హ్యావీ డోలా పైన మీకు సీక్వెన్స్ ఐటమ్ చూడండి. ఇది కూడా మీకు ఒక్కసారి ఓపెన్ చేస్తాం చూడండి.
ఓన్లీ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా friends, two forty nine రూపీస్కి తీసుకోపోవాలి సార్ ఇలాంటి ఐటమ్. ఇది మీకు నారాయణపేట పట్టు కావాలంటే నారాయణపేట పట్టు తీసుకో. ఇలాంటి ఫ్యాన్సీ డోలా ఐటెంలో కావాలంటే ఇది కూడా మీకు అన్ని four fifty rupees plus range the item, only two forty nine రూపీస్కి తీసుకోపోవాలి. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, హ్యావీ జాకెట్. ఇలాంటి టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీరా డిజైన్. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి. Only two forty nine rupees. ఇది అయితే బిగ్గెస్ట్ సేల్ అనుకోండి. ఇది అయితే మీకు చాలా మంది ఫొటోస్ కావాలి చెప్తున్నా, ఫొటోస్ అయితే అవైలబుల్ లేదు. వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి, వీడియో కాల్ ద్వారా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి బండల్ బండల్ ఉన్నాయి, హ్యావీ సరుకు, మొత్తం హ్యావీ సరుకు ఉంటుంది చూడు. Only two forty nine rupees, shocking item, shocking price లో ఇస్తున్నా. ఇలాంటి దీనిలో మీకు రెడీమేడ్ బ్లౌజ్ సరుకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి చూడు. చూడండి, ఇలాంటి మీకు శారీ డిజైన్ చూడండి, టోటల్లీ ఆల్ ఓవర్ మీకు ఇలాంటి చీర, ఇలాంటి మీకు హ్యావీ రెడీమేడ్ బ్లౌజ్, మొత్తం ఆల్ ఓవర్ మీకు సెట్ వైజ్ సరుకు ఉంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు హ్యావీ రెడీమేడ్, ఇది అయితే మీకు డబల్ ఎక్స్ఎల్ స్టిచబుల్ మీకు వర్క్ బ్లౌ ఇది ఇది అయితే రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది. ఇలాంటి కలర్స్ వస్తుంది. Only two forty nine rupees, shocking item, shocking price లో ఇస్తున్నా. ఇలాంటి మీకు work blouse sarees, heavy range sarees ఉన్నాయి చూడు. మిస్ చేయకు, ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి తీసుకోండి. Minimum bill five to ten thousand rupees compulsory ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ చూడండి friends, heavy chiffon saree, pure chiffon saree ఉన్నాయా చూడు. ఇలాంటి బండల్ టు బండల్ ఇప్పుడు మ్యారేజెస్ కి, పెట్టుబడికి, అమ్మడానికి చాలా యూస్ఫుల్ శారీ ఉన్నాయా చూడు. ఒక పీస్ మీకు ఇప్పి చూపిస్తా చూడండి. జస్ట్ మీకు two hundred pieces the bale వచ్చిన friends, two hundred pieces the bale open చేసి వీడియో చేస్తున్నా చూడండి. ఇలాంటి మీకు హ్యావీ షిఫాన్ ఉంది, ప్యూర్ బటర్ బటర్ షిఫాన్ ఉంది చూడు, చాలా మంచి ఉంటది. ఇది అయితే no damages, no misprint, fresh చీర ఉంటుంది. ఇలాంటి జాకెట్ టోటల్లీ ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ చూడండి. దీనిలో అన్ని డిజైన్స్ మిక్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఆరు మీటర్ కట్ కన్ఫర్మ్ వస్తుంది. ఇలాంటి కొంగు, ఇలాంటి మీకు బండల్ టు బండల్ ఉంటుంది. కన్ఫర్మ్ బండల్ టు బండల్ అయితే తీసుకోవాలి చూడండి. ఇలాంటి మీకు డిజైన్స్ ఉన్నాయా చూడు ఫ్రెండ్స్. స్టాక్ మాత్రం బల్క్ లో అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా మీకు థౌసండ్ శారీస్ కావాలి, రెడీ ఫర్ సేల్ ఉంది. ఓన్లీ వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి ఇస్తున్నా ఫ్రెండ్స్, నూట అరవై ఐదు రూపాయలకి ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వెరైటీ చూడండి గైస్. చూడండి, pure Kalamkari item, pure Kalamkari item with dola fabric చూడండి. జస్ట్ నార్మల్ గా ఇలాంటి ఓపెన్ చేస్తా, ఇలాంటి మీకు చూసుకోవచ్చు. జాకెట్ ఉన్నాయా చూడు, జాకెట్ మీకు పక్కన ఇలాంటి మీకు కొంగు చూడండి, హ్యావీ కలంకారీ కొంగు ఇచ్చిన చూడు. ఇలాంటి టోటల్లీ మీకు ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి. టోటల్లీ మీకు కలంకారీ ఐటమ్, టోటల్లీ కలంకారీ డోలా ఐటమ్ షాకింగ్ ప్రైస్ లో ఇస్తున్నా. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి, సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి. షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ టూ నైంటీ నైన్ రూపీస్కి తీసుకోపోవాలి friends. Only two ninety nine rupees. Friends next item చూడండి, ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూపిస్తున్నా చూడు guys. Butterfly design, pure weightless పైన బటర్ఫ్లై డిజైన్. ఇలాంటి మీకు సపరేట్ జాకెట్, ఇలాంటి మీకు టోటల్లీ ఒక సారీ మీకు ఇప్పి చూపిస్తా చూడండి guys. Pure butterfly sarees online పైన అయితే ఫుల్ హీట్ గా నడుస్తున్నా బటర్ఫ్లై శారీస్ చూసుకోవచ్చు. ఇలాంటి మీకు టోటల్లీ సిరోస్కి స్టోన్ ఉన్నాయా చూడు. టోటల్లీ ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన మీకు లాస్ట్ వరకు మీకు చూడండి ఇలాంటి మీకు బటర్ఫ్లై వస్తుంది. ఇలాంటి మీకు జాకెట్ చూసుకోవచ్చు. ఇలాంటి ప్యూర్ మీకు సపరేట్ మీకు ఇలాంటి జాకెట్ ఉన్నాయా చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్, అద్రిపోలే కలర్ కాంబినేషన్ చూసినా అంటే ఇలాంటి సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ మీరు six piece set to set item purchase చేయాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు six piece set just shocking price కి ఇస్తున్నా friends. Only three sixty five rupees కి తీసుకోపోవాలి ఫ్రెండ్స్. ఓన్లీ మూడు వందల అరవై ఐదు రూపాయలకి ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీపావళి స్పెషల్ ఆఫర్ సేల్ ఉంది కాబట్టి ఇది రేట్ ఉంది. మార్కెట్ రేట్ మీకు త్రీ నైన్టీ నైన్ ప్లస్ ఉంది. మన దగ్గర no G S T, no extra charges, only three sixty five, మూడు వందల అరవై ఐదు రూపాయలకి తీసుకుపోవాలి. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఫ్యాన్సీ శారీ చూపిస్తున్నా చూడు. ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, ఒక పీస్ మీకు ఇప్పి చూపిస్తా చూడండి. చాలా మెత్తగా అండ్ సాఫ్ట్. దీంట్లో మీకు two four two three designs కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర చూడండి. ఒక పీస్ మీకు ఇప్పి చూపిస్తా. ఇలాంటి మీకు జాకెట్ చూసుకోవచ్చు. ఇలాంటి మీకు opposite border colour jacket, totally all over మీకు చీర డిజైన్ చూడండి. చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చాలా ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నా. ఇలాంటి మీకు కొంగు చూసుకోవచ్చు, హ్యావీ కొంగు ఇచ్చిన చూడు. ఇలాంటి టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా మంచి colour combination. Just mini set ఉన్నా చూడు ఫ్రెండ్స్, సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉంది. కన్ఫర్మ్ మీరు సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి six piece set shocking price కి ఇస్తున్నా, ఓన్లీ త్రీ ఫార్టీకి ఇస్తున్నా ఫ్రెండ్స్. మూడు వందల అరవై నలభై రూపాయలకి ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి గైస్, చాలా మెత్తగా అండ్ సాఫ్ట్ బట్ట మీద మీకు ఫ్యాన్సీ శారీ చూపిస్తున్నా చూడు. చాలా సాఫ్ట్ బట్ట, చేతిలో పట్టుకుంటే జారిపోతుంది ఫ్రెండ్స్. అలాంటి క్వాలిటీ పైన మీకు చూపిస్తున్నా చూడండి. ఇలాంటి మీకు చూసుకోవచ్చు. Jacket opposite border colour jacket, totally all over మీకు చీర డిజైన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత సూపర్ ఉన్నా. సాఫ్ట్ ఉంది ఫ్రెండ్స్, బట్ట మాత్రం చాలా సాఫ్ట్ ఫీలింగ్ the బట్ట ఉంటుంది. ఇలాంటి కొంగు చాలా హెవీ శారీ మీకు చూపిస్తున్నా ఈరోజు మీకు చూడండి. ప్యూర్ బ్రాండెడ్ ఐటమ్ ఉంది, నార్మల్ ఐటమ్ కాదు, బ్రాండ్ the item ఉన్నా. ఇలాంటి మీకు చూసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయా చూడు. చూడండి ఇలాంటి ఎయిట్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్. దీనిలో టూ డిజైన్స్ అవైలబుల్ గా ఉన్నా. వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి, వీడియో కాల్ ద్వారా మీరు డిజైన్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. షాకింగ్ ప్రైస్ కి ఇస్తున్నా, మూడు వందల అరవై ఐదు రూపాయలకి ఇస్తున్నా ఫ్రెండ్స్. త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి తీసుకోపోవాలి.
ప్యూర్ చూడండి friends, pure European leaf item చూపిస్తున్నా చూడు గైస్. చాలా బెనిఫిట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు కలంకారీ పైన మీకు చూసుకోవచ్చు. మొత్తం మీకు డిజైన్ చూడండి, ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్ పైన మీకు ఐటమ్ ఉంటుంది చూడు మన దగ్గర అయితే. చూడండి ఇలాంటి కొంగు, కొంగు చూడండి ఎంత హైలైట్ కొంగు ఇచ్చినా చూడు. టోటల్లీ ఆల్ ఓవర్ మీకు శారీ డిజైన్ చూడండి ఫ్రెండ్స్. చూడండి మొత్తం మీకు జరీ లైన్ ఉన్నాయా చూడు ఫ్రెండ్స్. శారీలో మీకు ప్యూర్ జార్జెట్ బట్ట జరీ లైన్ ఒరిజినల్ మీకు కలంకారీ డిజైన్ పైన ఉంటాయి చూడు. ఇలాంటి జాకెట్ చూడండి, అపోజిట్ బార్డర్ కలర్ది జాకెట్. ఇలాంటి మీకు టోటల్లీ మీకు ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఎనిమిది పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ చూడండి ఎంత బాగుంది, చాలా super colour combination. Just only three టెన్కి ఇస్తున్నా ఫ్రెండ్స్, మూడు వందల పది రూపాయలకి తీసుకోపోవాలి. ప్యూర్ ఐటమ్ ఉన్నాయా చూడు, మిస్ చేయకు. నచ్చిన అంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకోండి. ప్యూర్ ఐటమ్ ఉన్నాయా చూడు ఫ్రెండ్స్, ప్యూర్ ఐటమ్ ఉన్నాయా చూడు. ప్యూర్ మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ పైన మీకు కొత్త రకాలు చూపిస్తున్నా చూడు గైస్. చూడండి చాలా మంచి ఐటమ్ ఉంది చూడు ఫ్రెండ్స్, చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉన్నాయా చూడు. స్మూత్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది చూడు. ఎలాంటి చూసుకోవచ్చు. కొంగు చూడండి ఎంత సూపర్ లుక్ కొంగు ఇచ్చిన. ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి. ఇలాంటి మొత్తం మీకు మొత్తం శారీకి ఇలాంటి లైన్ ఉన్నాయా చూడు ఫ్రెండ్స్. మొత్తం మీకు గోల్డెన్ కలర్ది లైన్ ఉన్నాయా చూడు. చీర చూడండి అద్రిపోతుంది శారీ మాత్రం. చూడండి ఇలాంటి జాకెట్, జాకెట్ కూడా చూసుకోండి ఎంత బాగుంది. ఇలాంటి మీకు టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ ఉన్నాయా చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయా చూడు. చూడండి ఫ్రెండ్స్ చాలా సూపర్. జస్ట్ ఆరు పీజీ సెట్ ఉంది, ఆరు పీజీ సెట్ టు సెట్ కొనడానికి ఉంటుంది. Just shocking price three ninety nine రూపీస్కి తీసుకోపోవాలి ఫ్రెండ్స్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి తీసుకోపోవాలి. ఇలాంటి మీకు ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది చూడు. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి friends. Next item next variety కూడా చూసుకోండి. Pure catalogue item, pure georgette పైన మీకు కింద బార్డర్ చూసుకోండి, హ్యావీ బార్డర్ ఉంటుంది. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మీకు ఐటమ్ చూపిస్తున్నా చూడు. ఒక పీస్ మీకు ఇప్పి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉంటుంది చూడు. ఇలాంటి కొంగు, కొంగు చూసుకోవచ్చు ఎంత బాగుంది. టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి. హ్యావీ బార్డర్ ఉంది చూడు ఫ్రెండ్స్, కింద మీకు హ్యావీ బార్డర్ ఉంది. టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి ఎంత బాగుంది చూడండి. మార్కెట్ రేట్ అంటే ఫ్రెండ్స్ మీకు four eighty rupees plus rate ఉంది, కానీ మన దగ్గర దీపావళి సేల్లో షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ ఫోర్ సిక్స్టీకి ఇస్తున్నా ఫ్రెండ్స్, నాలుగు వందల అరవై రూపాయలకే ఇస్తున్నా. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది చూడండి. చాలా హెవీ ఐటమ్ ఉంది చూడు friends, smooth cloth the item ఉంది. ఓన్లీ ఫోర్ సిక్స్టీకి ఇస్తున్నా.
నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకోండి గైస్. చాలా హెవీ ఐటమ్ ఉంది చూడు ఫ్రెండ్స్. ప్యూర్ ఇది మంగళగిరి చెక్స్ ఐటమ్ ఉంటుంది చూడు. చాలా హెవీ ఐటమ్ ఉంది. ఒక పీస్ మీకు ఇప్పి చూపిస్తా చూడండి. చాలా సూపర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఐటమ్ మాత్రం చాలా హెవీ ఐటమ్ ఉన్నా. ఇలాంటి కొంగు ప్యూర్ ఐటమ్ ఉంది చూడు ఫ్రెండ్స్. కింద బార్డర్ చూసుకోండి, heavy weaving border, totally all over. ఇది అయితే బూటీస్ ఉన్నాయి కదా, టోటల్లీ వీవింగ్ వీవింగ్ దారంది ఉన్న హెవీ ఐటమ్ ఉంది. నార్మల్ ఐటమ్ కాదు, ప్యూర్ మంగళగిరి చెక్స్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్. టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి, చాలా హెవీ ఉన్నాయి చూడు. దీనికి మీకు రన్నింగ్ బ్లౌజ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. హ్యాండ్స్కి ఇలాంటి బార్డర్ వస్తుంది చూడండి. శారీ మాత్రం అద్రిపోతుంది ఫ్రెండ్స్, శారీ మాత్రం అద్రిపోతుంది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయా చూడు. Just mini set, six piece set ఉంది మీకు. దీంట్లో ఆప్షన్ ఉన్న ఫోర్ పీసీ సెట్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఫోర్ కావాలంటే ఫోర్ కూడా ఇస్తా. మీరు వీడియో కాల్ చేయండి, ఫోర్ కలర్స్ మీకు ఏది వస్తుంది అది కూడా చూపిస్తా. ఓన్లీ ఫోర్ నైంటీ ఫైవ్కి ఇస్తున్నా ఫ్రెండ్స్, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి ఇస్తున్నా. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చాలా మంచి ఐటమ్ ఉంది, లాభం ఐటమ్ ఉంది, మిస్ చేయకు. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకోండి. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూపిస్తున్నా చూడు గైస్. చాలా బెనిఫిట్ ఐటమ్ ఉన్నా. టోటల్లీ కలంకారీ పైన మీకు కట్ వర్క్ ఉందా చూడు friends. Totally cut work base the item చూపిస్తున్నా చూడు. ఇప్పుడు ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్ మొత్తం ట్రెండింగ్ శారీ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూసుకోవచ్చు. ఇలాంటి టోటల్లీ థ్రెడ్ వర్క్, ఇలాంటి కొంగు, ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి. టోటల్లీ కలంకారీ డిజైన్ చాలా బాగుంది చూడు. ఫ్యాబ్రిక్ కూడా మీకు సూపర్ ఫ్యాబ్రిక్, సూపర్ ఐటమ్. ఇలాంటి కాంట్రాస్ట్ మీకు జాకెట్, జాకెట్ కూడా చూసుకోవచ్చు. హ్యావీ జాకెట్ ఉన్నా చూడు. ఇలాంటి టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ ఉంటుంది చూడు. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి మీకు just mini set, six piece set ఉంది. షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ ఫోర్ నైన్టీ నైన్ రూపీస్కి తీసుకోపోవాలి friends. Only four ninety nine rupees, shocking item, shocking ప్రైస్లో ఇస్తున్నా. దాని తర్వాత మొత్తం మీకు ఇన్స్టాగ్రామ్ ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ చూపిస్తున్నా చూడు గైస్. ఇన్స్టాగ్రామ్లో ఫుల్ హీట్ ఉంది సారీ ఇది అయితే మీకు చూసుకోవచ్చు, చెప్పిన అవసరమే లేదు. ఫుల్ హీట్ ఐటమ్ ఉంది, చాలా నుంచి చాలా తక్కువ ప్రైస్లో చూపిస్తున్నా చూడు. ప్యూర్ లావెండర్ కలర్, చెప్పిన అవసరమే లేదు, చాలా డిమాండ్ నుంచి సేల్ అవుతున్నా. Limited stock, limited offer item ఉంటుంది చూడు. ఇలాంటి టోటల్లీ ఆల్ ఓవర్ మీకు చీర డిజైన్ చూడండి. లాస్ట్ దాకా మీకు కట్ వర్క్ వస్తుంది చూడు ఫ్రెండ్స్. లాస్ట్ దాకా వస్తుంది కట్ వర్క్ మీకు చూడండి. జస్ట్ మీకు వన్ మీటర్ దాకా మీకు కట్ వర్క్ రాదు, ప్లేన్ మీకు ప్యూర్ జిమ్మిచు ఫ్యాబ్రిక్, ప్యూర్ జిమ్మిచు ఫ్యాబ్రిక్, షైనింగ్ క్వాలిటీ ఉంటుంది చూడు. ఇలాంటి టోటల్లీ ఆల్ ఓవర్ మీకు సారీ డిజైన్ చూడండి. ఇలాంటి సపరేట్ జాకెట్, హ్యాండ్స్కి మీకు ఇలాంటి వర్క్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. జస్ట్ మినీ సెట్ ఉంది, ఆరు పీజీ సెట్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి ఎంత బాగుంది.
Super colour combination. Six piece దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ మీరు సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి. చూసుకోవచ్చు, ఇలాంటి మీకు సిక్స్ కలర్స్ ఉన్నాయా చూడు. షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ సెవెన్ సిక్స్టీ రూపీస్కి ఇస్తున్నా ఫ్రెండ్స్. ఏడు వందల అరవై రూపాయలకి తీసుకోపోవాలి. మార్కెట్లో మీకు థౌసండ్ రూపీస్ ప్లస్ రేట్ ఉంది. షాకింగ్ ఐటమ్ షాకింగ్ ప్రైస్లో ఇస్తున్నా. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లాస్ట్ ఐటమ్ చూపించి వీడియో క్లోజ్ చేస్తున్నా. హ్యావీ పట్టు ఐటమ్ చూడండి, హ్యావీ పట్టు ఐటమ్ మీకు చూపిస్తున్నా చూడు గైస్. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. చాలా మందిది రిక్వైర్మెంట్ ఉన్న ఎలాంటి శారీ కావాలి పట్టులో, సాఫ్ట్ బట్టాది ఉన్నాయి. ఇది అయితే ఎలాంటి లైట్ వెయిట్ శారీ ఉంటుంది. ఇలాంటి కొంగు పార్ట్, ఇలాంటి మీకు జాకెట్. జాకెట్ చూడండి ఎంత బాగుంది చూడండి. ఆల్ ఓవర్ మీకు శారీ చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయా చూడు ఫ్రెండ్స్. ఇలాంటి జస్ట్ మీకు mini set four P G set ఉన్నాయా చూడండి. ఓన్లీ షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా friends, only six seventy five రూపీస్కి తీసుకోపోవాలి ఫ్రెండ్స్ ఇలాంటి పట్టు ఐటమ్. ఇంకా మీకు చాలా వెరైటీ షాప్లో ఉన్నాయా. ఏదైతే ఐటమ్ మీకు నచ్చినా అంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you for watching friends.